ఫ్రెష్ తప్ప మిగతా కనిపించినాడు ఒకసారి.
ప్లీజ్ దయచేసి ఎవరు ఈ రెండు క్యాండిడేట్స్ ఉన్న వాళ్ళు కుర్చీ లేకపోతే చివరికి
సార్
ఇగో మన వాళ్ళందరూ సెల్ ఫోన్ లోపల పెట్టుకుంటారు. దయచేసి ఎవడో తీకండి ఇక్కడ.
కూడా మాట్లాడదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. 2 రోజులు నేను యాక్చువల్గా హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం. మీరందరూ రాత్రి ఫోన్ చేసి పెట్టిన ఒత్తిడి మూలాన్ని మరి నేను రావాల్సి వచ్చింది. మన కుటుంబం అంతా కూడా గౌరవ కేంద్ర పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారితో మన ప్రయాణం 23 సంవత్సరాలు, అవునా కదా? 23 ఏళ్ళ నుంచి పనిచేస్తాం. 23 సంవత్సరాలు మనం సార్తో ప్రయాణం చేస్తున్నాం. 23 సంవత్సరాలు నిరంతరం మనం ప్రజలకు అందుబాటులో ఉంటూ, మనకు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఒక కుటుంబంలాగా, chandrababu కుటుంబంలాగా మనందరం కూడా పార్టీకి అండగా, ప్రజలకు అండగా ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ ప్రజాసేవ చేసి అవకాశం కల్పించిన chandrababu నాయుడు గారు అవకాశం కల్పించారు. ఈ అవకాశమే మనకి గొప్ప పదవి. మీరు అర్థం చేసుకోండి. 23 సంవత్సరాలు ప్రజాసేవ చేసిన అవకాశమే మనకు గొప్ప పదవి. మరి chandrababu నాయుడు గారి యొక్క ఆదేశాలు, మన భవిష్యత్ రథసారథి యువ నాయకుడు లోకేష్ గారి యొక్క ఆదేశాలు, నిర్ణయానికి నేను, నా కుటుంబం, అదేవిధంగా pithapuram నియోజకవర్గం నా తెలుగుదేశం పార్టీ కుటుంబం ఎప్పుడూ శిరసావహిస్తాం, కట్టుబడి ఉంటాం, పార్టీకి అండగా ఉంటాం, పార్టీ కార్యకర్తల్ని కాపాడుకుంటాం, పార్టీ కార్యకర్త మీద ఏ కావాలన్నా సరే ప్రాణాలు ఇస్తాం. అది తెలుగుదేశం పార్టీ ఉదాహరణ chandrababu నాయుడు గారి నాయకత్వం,
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, వరం గారి నాయకత్వం, వరం గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం.
ఏది ఏమైనా రాజకీయాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మన అధ్యక్షుడు మనం ఒకరికి జడ్పీటీసీ ఇవ్వాలంటేనే మలగుల్లాలు పడతాం. అంచేత రాష్ట్ర వ్యాప్తంగా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు పడే కష్టం మనం కూడా గుర్తించాలి, chandrababu నాయుడు గారికి సహకరించాలి. అంచేత మనందరం కూడా ఎటువంటి మనకు భవిష్యత్తు బోర్డు భవిష్యత్తు ఉంది. మన పార్టీ వేళ 15, 20, 20 సంవత్సరాల పైన అధికారంలో ఉంది. పెద్ద నాయకత్వంలోనే, అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలోనే పార్టీ పరుగులు పెడతా ఉంది. అంచేత దయచేసి మనందరం కూడా ఎప్పుడు పార్టీకి అండగా, chandrababu అండగా, భవిష్యత్తు రథసారథి లోకేష్ అండగా మనందరం ఉండాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
జై వర్మ, జై
కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మన అధ్యక్షుడు మనం ఒకరికి జడ్పీటీసీ ఇవ్వాలంటేనే మల్లగుల్లాలు పడతాం. అంచేత రాష్ట్ర వ్యాప్తంగా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు పడే కష్టం మనం కూడా గుర్తించాలి, chandrababu నాయుడు గారికి సహకరించాలి. అంచేత మనందరం కూడా ఎటువంటి మనకు భవిష్యత్తు బోర్డు భవిష్యత్తు ఉంది. మన పార్టీ వేళ 15, 20, 20 సంవత్సరాల పైన అధికారంలో ఉంటుంది. పెద్ద నాయకత్వంలోని, అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలోని పార్టీ పరుగులు పెడతా ఉంటుంది. అంచేత దయచేసి మనందరం కూడా ఎప్పుడు పార్టీకి అండగా, chandrababu అండగా, భవిష్యత్ రథసారథి లోకేష్కి అండగా మనందరం ఉండాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
జై వర్మ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. chandrababu నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.